Medak జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం కూచంపల్లి గ్రామంలో అన్నో రామచంద్ర అంటున్న రైతులు. మా వడ్ల కొనుగోలు ఎప్పుడు అవుతాయి ఆందోళనలో రైతులు. ఐకేపీ సెంటర్ వాళ్ళు బగరు సీరియల్లో పెడుతున్నారు. రైతుల ధర్నా మాకంటే వెనుక వరి కోత కోసి వాళ్లే ముందుగా పెడుతున్నారు. మేము ఏప్రిల్ 4, 8, 14 తారీఖులలో వరి కోసినా కూడా వర్షాలు పడే ఇప్పటికీ 3 సార్లు వడ్ల రాశులు మార్చారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారు ధర్నా చేయడం జరిగింది. మాకు ఎంఆర్ఓ, ఆర్డీఓ వచ్చి తగు న్యాయం చేయాలని రైతులు కోరారు. ఈ కార్యక్రమంలో దేవుని కూచంపల్లి రైతులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మేము నిరసన చేస్తాం పెద్ద ఎత్తున.
సెంటర్ వాళ్ళు రావాలి ఇక్కడ. సెంటర్ వాళ్ళు రాకపోతే కర్ర
రాత్రంతా నిరసన చేస్తాం. గత నెల 15 రోజుల వడ్లు కోసి కుప్పలు పోసినవి ఉన్నాయి. అది బిల్ చీటీలతో సహా అన్నీ ఉన్నాయి. రైతులము అందరము ఇప్పుడు వర్షం 3 సార్లు, ఇప్పటికి 3 సార్లు వర్షం పడ్డది.
పడ్డాయి.
ఇప్పుడు మొలకలు వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పుడు వడ్లు మొలకలు వస్తే అప్పుడు ఏమంటారు? ఇప్పుడు ఐకేపీ సెంటర్ ఉన్న ఐకేపీ సెంటర్ పట్టుకున్న మన శంకర్ సార్ గారిని కానీ, ఇప్పుడు సంతోష గారిని, మన ఇన్ఛార్జ్ సంతోష గారిని, వీళ్ళందరూ ఏం చేస్తారు? మొత్తము బగర్ సీరియల్ వేరంటే వేరే లంచం అని ఏం కాదు అని బగర్ సీరియల్ పెట్టడము, ఇవన్నీ మొత్తము ఇట్లా చేయడం వల్ల మొత్తం వడ్లు మొత్తం ఆగిపోయినాయి.
లంచగొండితనం చేస్తున్నారు.
ఇక్కడ దేవునికుచ్చంపల్లి విలేజ్లో ఎంత సగంకి సగం చారణ వంతు కూడా కాంటలు కాలేవు ఇక్కడ దేవునికుచ్చంపల్లి. అదే దేవునికుచ్చంపల్లి ఊరు కుచ్చంపల్లి అని కాదు కానీ ప్రతి ఒక్కడ అక్కడ మొత్తం కాంటలు అయిపోయినాయి.
మగ్దుంపూర్ చేస్తుంది
ఇప్పుడేమో అట్లాంటి ఆరోపణలు ఇప్పుడు ఎదుర్కొన్న ఇప్పుడు 2 ఊళ్ళు రాని పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు మధ్యాహ్నం శంకర్ సార్ నీకు కలిస్తే ఏమన్నాడు, మీకు చేతనైతే లేదా, మీకు పెట్టుకోవస్తా లేదా అని మాట్లాడుతున్నాడు. అట్లాంటి పట్టుకున్న వ్యక్తి ఇప్పుడు ఎందుకు మరి ఇప్పుడు స్పందించడం లేదు అని మేము చాలా ఇప్పుడు ఇబ్బందులకు గురవుతున్నాము. వెంటనే వడ్లు కాంటా చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఎంఆర్ఓ వాళ్ళు.
మధ్యాహ్నం కలిస్తే పక్క అమలు చేస్తున్నారు, మీరు అమలు చేయరు నీకు వస్తలేదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఆయన శంకర్ సార్. మరి ఇప్పుడు వచ్చి
భారతాన్ని ఇచ్చి మళ్ళా పెడతామని పెట్టలేరు.
ఇప్పుడు పెడతామంటున్నారు. ఇప్పుడు భారతలు ఇచ్చి ఇప్పుడు సల్పాల దుర్గా అనే రాజయ్య అనే రైతుకు భారతని ఇచ్చిర్రు.
వారం రోజులకి,
భారతని ఇచ్చినాక ఏమైంది?
వారం రోజుల నుంచి జరుపుతారు.
మూడు రోజుల నుంచి ఇప్పుడు ఇప్పుడే వేస్తామని చెప్పినారు, అటే వెళ్ళిపోయినారు. మన ఇన్ఛార్జ్ మన సంతోష మేడం గారు ఇక్కడ నుంచి సెంటర్ నుంచి. ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఆ వడ్లు ఇప్పుడు వర్షం పడితే ఎవరి బాధ్యత, మొలకలు వస్తే ఎవరి బాధ్యత వాళ్ళు తీసుకుంటారా?
వీడికి 3 సార్లు మంచి
ఇప్పటికీ 2-3 సార్లు మార్చినాము.
వర్షమే పడుతుంది.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు వర్షం పడే సూచనలు ఉన్నాయి ఇప్పుడు 2-3 రోజుల్లో.
మేము పురుగుల మందులు తాగే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు ఇప్పుడు?
ఇప్పుడు మీ ఉద్దేశం ఏంది?
పురుగుల మందు.
ఇప్పుడు సెంటర్ వాళ్ళు వచ్చి స్పందించి తొందరగా మీకు కాంటాక్ట్ చేయాలి మీ డిమాండ్.
అంతే.
అవును.
సెంట్రల్ వచ్చి ఇక్కడ
ఇప్పుడు మళ్ళీ అంటే ఇప్పుడు సొసైటీ ఇది ఐకేపీ రెండు ఉన్నాయి. అయితే సొసైటీ నుంచి నేను ఆయన సంతోష్ అనే వ్యక్తి, నేను ఆ సొసైటీ మెంబరు అయినా నేను పెట్టుకుంటా అక్కడ నుంచి ఇక్కడ రోడ్ నుంచి వేసి అక్కడ నుంచి పెట్టుకుంటా అని చెప్పేసి అన్నాడు. అయితే సొసైటీ అంతకన్నా ముందేమో సొసైటీకి ఏమంటే ఇయ్యలేదు, నేనే మొత్తం పెడతా అన్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు పెడతలే? ఇప్పుడేమో ఇప్పుడు 2-3 రోజులు ఇప్పుడు గట్టిగా మాట్లాడితే ఏమంటున్నది ఇన్ఛార్జ్ సంతోష మేడం ఏమంటున్నది, ఇప్పుడు పెడతాము పెడతా పెడతా అనేసి అనుకుంటా పెట్టడం లేదు.
పెట్ట అంటాను.
ఇంకా మొత్తం ఇప్పుడు ఉరుములు మెరుపులు అవుతున్నాయి, మరి మాకు భయం అవుతున్నది.
వర్షాలు ఉరుముతున్నాయి, వర్షాలు.
మరి మాకు చేతికి ఈ వరకే యాసంగి వరి కోతలు మొత్తము
ఫలితం నష్టమైంది.
సగానికి సగం రాలేవు.
సగం దెబ్బతిన్నాయి, మొత్తం లాసు, మిషన్లకు కిరాయి వేస్ట్ అయింది మొత్తము. తీవ్రంగా మేము దీన్ని ఖండిస్తున్నాము. దీన్ని వెంటనే ఇన్ఛార్జ్ కానీ మరి సొసైటీ మెంబర్ కానీ అందరూ వచ్చి, ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ అందరూ వచ్చి ఈ సమస్యను పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం.
ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ రోజులు అవుతుంది ఇక్కడ అడ్లు పోసి దేనికుచనపల్లి ఓన్లీ మా సెంటర్ మొత్తం ఈ నుంచి ఆందాకా పెడతాను అని అన్నారు. మళ్ళీ ఇప్పుడు మధ్యలో ఇప్పుడు పెడతలేరు. గడంపల్లి నుంచి వేరే నుంచి అడ్డు పొరుగు అడ్డు వస్తే రోడ్డు కోస్తారు, అలా పెడుతురు.
వస్తే తెల్లారే
మరి నెల్లూరు నుంచి బజార్ పెట్టి మరి ఈయనే ఉంచుతారు.
బగర్ చీరలు పెడతారు, మొత్తం బగర్ చీరలు పెడతారు.
ఆ వానకు నానుతున్నాయి, ఎండుతున్నాయి.
గత
ఆ కుప్పలు ఇక్కడ అక్కడ మాసురోడ్ అవుతుంది. చాలా ఇబ్బందికరం చేస్తారు ఈ సెంట్రల్. ఈ సెంట్రల్ రాకపోతే మేము చచ్చానికైనా సిద్ధంగా ఉన్నాము.
మందు తాగి చచ్చేదానికి సిద్ధం.
ఇక్కడ వాన పడ్డది, కుప్పలు చేంజ్ చేస్తున్నాము ఉన్నాము.
పెడతాను, ఇప్పుడు పెడతాను. కుప్పలు చేంజ్ చేస్తా ఉంది.
గత 3 సార్లు చేంజ్ చేసినాము.
ఆడోళ్ళ మొగలం గత 2 సార్లు 3 సార్లు ఆన పడ్డది, 3 సార్లు చేంజ్ చేసినాము. అయినా కానీ వేరే బదర్ సిరిగలు పెడుతుంది కానీ ఇక్కడ రావడం లేదు.
పెడతలేదు.
అధికారులు ఏం స్పందించడం లేదు.
అక్కడ ఇక్కడ ఏ దానికైనా నిర్ణయం తీసుకోవడానికి ఉన్నది. కావున మీరందరూ సెంటర్ వాళ్ళు రాకపోతే ఇక్కడ ఏం పామాంకం అయినా వాళ్ళ మీదనే ఉంది.
మాట్లాడే
అడ్లు వాళ్ళ మీద బాధ్యతనే పోసినాము. రిబ్బన్ గిన్నె ఈడే కట్ చేసిర్రు. కావున ఇక్కడ పెట్టడం లేదు, వేరే ఊరి పెట్టడం జరుగుతుంది.
అట్లు కమిషన్ పని జరుగుతుంది.
ఇక్కడ కమిషన్తో మొత్తం సెంట్రల్ మొత్తం లంచం కొండ. ఇక్కడ మాకు ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరు వచ్చి మాకు ఇక్కడ సాయం కోరాలి. మేము చాలా ఇబ్బందికరంలో ఉన్నాము. మీరు ఇక్కడ రావాల్సిందిగా కోరుకుంటున్నాము.